Hi, hello, this is manori. మా రిక్కీ కాడికి చికెన్ కాళ్ళు, కొద్దిగా చికెన్ అన్నీ వేసి, బోన్స్ అన్నీ వేసి, సూప్ వేసి, మొత్తం మిక్స్ చేసి ఆఫ్టర్నూన్ దానికి ఫుడ్ పెడుతున్నాం. మా చిక్కి నేను చేస్తాను. అక్కడ ఎవరో కట్టెతో కొడుతున్నారంట, వాళ్ళు దారం లాక్కుంటున్నారని అరిచి అరిచి చూపిస్తుంది చూడు. ఎవరెక్కడ ఎవరెక్కడ? హే! మా వాడిని రెచ్చగొడితే రెచ్చిపోతాడు. ఊరికే అంటే కూడా నువ్వు ఊ అంటావా? నీకే నీకే. చూడండి, బోన్ ఇస్తే చూడండి ఎంత స్ట్రాంగ్గా పట్టుకుంటాడు, లటక్కని పట్టుకుంటుంది. బోన్ ఇస్తే ఫస్ట్ పీసెస్ తినేస్తుంది, తర్వాత రైస్ తింటుంది. మా బర్డ్స్ చూడండి, అన్ని అతుక్కుని మమ్మీ మాకు కొత్తిమీర ఎందుకు పెట్టలేదు మమ్మీ అంటున్నారు. చూడండి, అన్ని అతుక్కున్నాయి దగ్గరకు వచ్చి. చూడండి. ఓనన్నా, మీకు కొత్తిమీర కావాలా? కొత్తిమీర. సో మా పైన మా తాబేలికి బెండకాయ తినిపించేసి, తర్వాత మా కొత్తిమీరకి, మా చిలుకలకి కొత్తిమీర వేసి, మా రిక్కీ గారికి చికెన్ సూప్ రైస్ పెట్టేసి తర్వాత నేను భోజనం చేస్తాను. Thank you so much and this